చేయాలి? ఆ, ప్రార్థన ఎలా చేయాలి? అసలు ప్రార్థనల విశిష్టత ఏంటి? ఆ, ప్రార్థన ఎలా ఉండాలి? ఇలాగా బాబా మాటలలో మనం తెలుసుకుందామండి ఈరోజు. అంటే కొన్ని విషయాలు మనకు తెలిసినా కూడా ఈరోజు చాలా అద్భుతమైన ప్రేమికునికి వరప్రసాదాలుగా ఇచ్చిన ప్రార్థనలు ప్రభు ఇచ్చాడు కనుక ఆ బాబా మాటల్ని ఒక్కసారి మనం తలుచుకుందాం. ఆ, అసలు ఈ ప్రార్థన అన్న దేనికోసం ఇచ్చారు అంటే మనం ఏం చేస్తున్నాం, దాన్ని భగవంతుని ఆ ఒక డబ్బు కోసమో, పేరు కోసమో, అధికారం కోసమో, ఆరోగ్యం కోసం, పిల్లల కోసం, ఇలా ప్రాపంచిక విషయాల కోసమే భగవంతుని ప్రార్థిస్తున్నాం. కానీ ఆయన దయగల ప్రేమ కోసం ఎవరూ అర్థించటం లేదు అంటున్నారు బాబా. అంటే ఆ ప్రేమ శాశ్వత ఆనందానికి, స్వేచ్ఛకు దారితీస్తుంది. అంటే ఆనందానికి స్వేచ్ఛకు దారితీస్తుంది అంటే ఆనందము అంటే మన ప్రాపంచికంలో ఎంత కంఫర్ట్ జోన్లో ఉన్నా మనకి ఇంకా అసంతృప్తి, ఏదో లోటు, ఏదో వెలితి. అసలు అసలైన ఆనందం ఎవ్వరికీ లేదండి ప్రాపంచంలో. ఆ దివ్యానందాన్ని ఇచ్చేది భగవంతుడు ఒక్కడే. మరి అలాంటి దివ్యానందాన్ని పొందాలంటే మనం ఏం చేయాలి? భగవంతుని సహాయం అర్థించాలి. అర్థించాలి అంటే ఏ రకం సహాయం అడుగుతున్నాం మనం? ప్రాపంచిక విషయ కోరికలతోనే ఆయన్ని ప్రార్థిస్తున్నాం తప్ప అసలైన ఈ ఆత్మ ప్రయాణానికి కావలసిన సహాయాన్ని అడగట్లేదు ఆయన్ని. దానివల్ల ఏమవుతుంది? సంస్కార ప్రక్షాళన జరుగుతుంది. ఆయన సహాయం అందితే స్వేచ్ఛకు దారి తీ చూపిస్తుంది. అంటే జీవిత గమ్యం, లక్ష్యం సులువుగా చేరవచ్చు అనమాట. అందుకని ప్రార్థన అన్నది ఎందుకోసము అంటే మన జీవిత గమ్యాన్ని, లక్ష్యాన్ని త్వరితగతం చేయడం కోసం, అలాంటి స్థాయి గల ప్రభువా అని చెప్పి ఆయన గుణగణాలను వర్ణించడం కోసం ప్రార్థన చేయాలి. ప్రార్థన ఎలా చేయాలో కూడా మెహర్ ప్రభు అంటారు, ఆ, భగవంతుని అనంత గుణాలను వర్ణిస్తూ ఆయనను స్తుతించడమే ప్రార్థన అంటున్నారు. ఏమని ఏమని ప్రార్థన చేస్తామండి మనం? సర్వశక్తిమంతుడవు, సర్వవ్యాపివి అంటూ ఆయన యొక్క వివిధ గుణాలను తలుచుకుంటూ స్తుతించడమే ప్రార్థన అనిపించుకుంటుంది అంటూ బాబా తాను ఇచ్చిన ఈ ప్రార్థనలో ఏం చేశారు? ఆయన స్వయంగా పాల్గొని ముందు తరాల తరాల వారికి కూడా ఇది ఈ దానిని ఇచ్చి పునీతం చేశారు. అందులో ఆయన స్వయంగా పాల్గొన్నారు. ఆరోగ్యం బాగుండకపోయినా, యాక్సిడెంట్ అయినా నించునే ప్రార్థన చేసేవారు. వచ్చిన ప్రతిసారి ప్రార్థనకు ముందు కాళ్ళు చేతులు కడుక్కునేవారు, పశ్చాత్తాప ప్రార్థన లెంపలేసుకునేవారు. ఇవన్నీ కూడా ఒక సాధకుడు భగవంతుని చేరే మార్గాలలో ఈ ప్రార్థన ఒకటి. దాన్ని ఇలా చెయ్యాలి అని చెప్పి ఆయనే ఇచ్చి ఆయనే స్వయంగా పాల్గొని దానిలో శక్తి నింపారండి. అంతేకాక బాబా ఏమంటారు? నర శరీర త్యాగం తర్వాత ఎవరైతే ఈ ప్రార్థనలు చేస్తారో వారికి నా సహాయం అందుతుంది అన్నారు. ఈ ప్రార్థనలు చదివినప్పుడు నేను అక్కడే వారితో ఉంటాను, నా యొక్క ఉనికి అక్కడ ఉంటుంది అని బాబా చెప్పారు. అంటే ప్రార్థన అనేది విశ్వాసంతో నిజాయితీగా భగవంతుని ప్రేమ కోసమే చేస్తూ చేస్తున్నప్పుడు ప్రభువు అక్కడ ఉంటాడనే స్మరణతో ప్రార్థన చెయ్యాలి అని చెప్పి బాబా చెప్పారు. మరి ఇన్ని గుణగణాలు ఉన్నాయి కదా, పరవర్ది గారు, సర్వపోషక, సర్వరక్షక, ఇన్ని గుణాలున్నాయి కదా. ఇరిచ్చి ఒకసారి బాబాను అడుగుతాడండి, భగవంతునికి ఈ గుణాలన్నీ ఎక్కడి నుండి వచ్చాయి అంటే బాబాయే స్వయంగా చెప్పారు. బాబా అంటారు, నన్ను ప్రేమించి నన్ను స్తుతించాలి అనుకున్న మానవులే నాకీ గుణాలను ఆపాదించారు అంటున్నారు. కానీ నేనెవరిని? నేను అనంతుడను, అనంతమైన ఉనికిని నేను. ఏ గుణములు నాకు ఆపాదించబడినా అవి నా అనంత తత్వం నుండి, నా అనంతమైన శాశ్వతమైన ఉనికి నుండి జనించినవే అంటున్నారు బాబా. అంటే నా ఉనికి అనంతమైనది కనుక నేను మూల మూలలా ఉంటాను, నేను లేని స్థలమే లేదు. అందుకే ప్రజలు నన్ను సర్వాంతర్యామి అంటారు అన్నారు బాబా. నేను సర్వాంతర్యామిని కావడం చేత నేను లేని స్థలమే లేదు. నేను ప్రతి చోట ఉండడం చేత నాకు కనబడినది ఏదీ ఉండదు. అందుచేత నాకు అన్నీ తెలిసి ఉండాలి. అందుచేత వారు నన్ను అన్నీ తెలిసిన వాడువు, సర్వజ్ఞుడువు అని పిలుస్తారు. అంటే ప్రార్థనలో ఒక్కొక్క పదానికి బాబా ఎంత అద్భుతంగా విశదీకరించి చెప్తున్నారో చూడండి. ఆ గుణాలు మనం చదివేసుకుని సర్వపోషక, సర్వరక్షక అది అలా వరుసగా వల్లె వేసేస్తాం. కానీ ప్రతి పదానికి బాబా ఎంత అద్భుతమైన ఆ విశదీకరిస్తున్నారో చూడండి. అంటే ప్రార్థన వలన ఏమవుతుందంటే ఒక ధైర్యాన్ని నింపుతున్నాడు భగవంతుడు. నేను నీతోనే ఉన్నాను, అంతటా ఉన్నాను, అన్నీ చూస్తున్నాను, నీకు సహాయం చేస్తానని ప్రార్థనలోనే బాబా మనకి భరోసా ఇచ్చారు. కాబట్టి ఈ గుణాలు మీరే ఇచ్చారు, కానీ దాని అర్థం తెలియకుండా, అనుభూతి లేకుండా మనం చేస్తున్నాం ప్రార్థనలు. అసలు ఆ ప్రార్థనలు చేయవలసిన పద్ధతిని కూడా బాబా ఎలాగా కాళ్ళు చేతులు కడుక్కోవడం, ఆ పశ్చాత్తాప ప్రార్థనకి లెంపలేసుకోవడం, ఇవన్నీ కూడా ముందు తరాల వారు అంటే ప్రార్థన అనేది ఇలా చెయ్యాలి, ప్లస్ ఆయన పాల్గొని శక్తినివ్వడం, ఇవన్నీ కూడా మానవుల కళ్యాణం కోసమే ప్రభు అంత తాపత్రయపడ్డాడు ప్రార్థనలు ఇవ్వడంలోని మనం అవగతం చేసుకోవాలి. కాబట్టి బాబా ఏమంటున్నారు, అన్నీ తెలిసిన వాడువు సర్వజ్ఞుడవు అని పిలుస్తారు. నాకు అన్నీ తెలుసు కనుక నాకు సృష్టించడం కూడా తెలిసి ఉండాలి కదా. ఆ విధంగా నేను సృష్టికర్తను అంటే క్రియేటర్ని అయ్యాను. నాకు పోషించడం తెలియాలి కనుక నేను పోషకకర్తను అయ్యాను. నాకు లయము చేయడం నాకు కూడా తెలుసు, అందువలన లయకర్తనయ్యాను. అందువలన పవిత్రమైన త్రిమూర్తత్వం నాకు ఆపాదింపబడింది. అంటే సృష్టి లయకారకుడు అయిపోయాడు. నేను సర్వాంతర్యామిని, సర్వజ్ఞుడను, సృష్టి స్థితి లయకారకుడు అయినట్లయితే నేను అనంతానందుడను అవడం సహజమే కదా అంటూ బాబా మండలి వైపు వైపు తిరిగి అన్నారట, నేను సర్వజ్ఞుడును అని నాకు తెలుసు. అంటే అర్థం ఏంటి? అంటే బాబాకి తెలుసు సర్వజ్ఞుడు అంటే, కానీ అర్థం ఏంటి అడిగారు బాబా. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పారట. దానికి బాబా అన్నారట, నాకు కావలసింది డిక్షనరీ అర్థం కాదు, అంటే అనుభూతి కావాలి అంటున్నాడు ప్రభు. నాకు అనుభవం ఏ విధంగా ఉంటుంది అని, నా అనుభవం ఎలా ఉంటుందంటే, మీరు చెప్పేది డిక్షనరీ అర్థాలు, సర్వజ్ఞుడు అంటే నాకైతే అనుభవం ఉంది, కానీ మీరు చెప్పేదేంటి డిక్షనరీ అర్థాలు కాదు నాకు కావాల్సింది, నాకు అనుభవం కావాలి అంటూ ఆ అనుభవం నాకుంది అంటున్నారు. అంటూ నా అనుభవం ఎలా ఉంటుందంటే నేను తెలుసుకోవలసినది ఏమీ లేదు అని ఉంటుంటా. ఎవరినైనా దేని గురించైనా తెలుసుకోవడానికి, తాను అదే అవడానికి ప్రయత్నించడానికి చేసే వృధా ప్రయాస అవుతుంది. కానీ నేను సర్వము సమస్తము అయినప్పుడు నేను తెలుసుకోవలసింది ఏదీ ఉండదు. నేను అదే అవడం చేత దాని గురించి నేను తెలుసుకోవడం లే తెలుసుకోని అవసరం లేదు. ఎందుచేతనంటే ఇప్పటికే నేను అది గనక. అందువలన సర్వజ్ఞుడు అనే అనుభూతి కలిగిన నేను ఇంకా తెలుసుకోవలసింది ఏదీ ఉండదు. సర్వము నేనే. నాకు గుణములు లేవు, అదే నా స్థితి. కానీ ఈ మానవులు నన్ను గుర్తు పెట్టుకోవడానికి కొరకు నన్ను స్తుతించాలనే కోరికతో నాకు గుణములు ఆపాదించారు. ఏంటి నేను చెప్తుంది మీకు అర్థమవుతోందా అన్నట బాబా మళ్ళీ. అంటే బాగా లోతుకెళ్తుంది కదా టాపిక్. బాబా ఎప్పుడు అంతే, అంతలోనే సీరియస్గా చెప్పేసేవారు, మళ్ళీ అంతలోనే హాస్యం, మళ్ళీ అంతలోనే వాళ్ళు అలర్ట్ అలర్ట్ చేయడం అట్లా చేసేవారు. అందుకని బాబా ఇలా చెప్పుకుంటూ వెళుతూ, ఏంటి నేను చెప్తుంది మీకేమైనా అర్థమవుతోందా అని అడిగారట. నీ గురించి నువ్వు తెలుసుకోవాలంటే ఏదో పెద్ద అధ్యయనం చేయలక్కర్లేదు. నేను మీలాగా కాదు. నీవు ఏమనుకుంటున్నావని గాని, నీ ఇష్టాయిష్టాల గురించి గాని నేను తెలుసుకోవాలంటే నీ గురించి కొంత అధ్యయనం చేయవలసి ఉంటుంది. నేను నిన్ను చాలా ప్రశ్నలు అడగవలసి ఉంటుంది. కానీ నీకు అన్నీ తెలిసే ఉంటాయి. ఎందుచేతనంటే నీవు అదే కావడం వల్ల. అందువలన సర్వము బాబాయే అయినప్పుడు ఆయనకు అన్నీ తెలిసి ఉండాలి. ఆయన అధ్యయనం చేయవలసింది ఏమీ ఉండదు. దేని గురించి గాని ఆయన ఆలోచించవలసిన అవసరం లేదు. ఎందుచేతనంటే ఆయన అదే అవడం వలన దానంతట అదే అన్నీ ఆయనకు తెలుస్తాయని చాలా వివరంగా ఈ గుణగణాలు ఎలా వచ్చాయి బాబా అని అడిగితే బాబా చెప్తున్నారు, అన్నీ కూడా అనంతతత్వంలోంచి వచ్చినవే. కానీ మానవులు ఈ ఈ ఈ గుణాలన్నీ ఆపాదించినా కూడా అన్నిటా ఉన్నాను, అంతటా ఉన్నాను, లేని చోట లేదు అని చెప్పి బాబా ఈ గుణాల గురించి మనకి వివరించి చెప్పారండి. అసలు ఈ ప్రార్థన విశిష్టత గురించి కూడా మనకి సోదరి మణిజ చెప్పిన కథే. ఇది ఒక చోట ఆహ్, పేపర్‌లో వచ్చిందండి. అంటే సేమ్ అదే కథ మణిజ మణిజ గారు కూడా చెప్పారు. అది ఎలా వచ్చిందంటే ఆ కథ, ఈ ప్రార్థనల విశిష్టత. అంటే ప్రార్థన అంటే ఒక కర్మకాండ కింద చేసేస్తున్నాం. భగవంతునికి సంబంధించిన ఏదైనా సరే హృదయం తోడవకుండా చేసే ఏదైనా అది కర్మకాండే అన్నారు బాబా. అదే నువ్వు హృదయపూర్తిగా ఒక్క పువ్వు పెట్టు, లేకపోతే నన్ను బాబాని హృదయపూర్తిగా స్మరించు, అదే ప్రార్థన అన్నారు. కాబట్టి అలాంటి ప్రార్థనలే నాకు వినబడతాయి అని చెప్పారు. హృదయపూర్తిగా హృదయ లోతుల నుండి పిలిస్తే చాలు భగవంతుని, అదే నిజమైన ప్రార్థన, అదే నేను వింటానని బాబా చెప్పిన సంగతి కూడా మనకు తెలుసు. ఇక్కడ ఏంటంటే ప్రార్థనల విశిష్టత గురించి ఒక సాధకుడు చెప్పింది. అదంటే ఒక ఊర్లో ఒక సాధువు ఉంటూ ఉంటాడు. అతన్ని ఒక చిన్న గుడిసె వేసుకుని ఆ రామ్ చాలా మంచిగా అందరికీ అందరి మేలు కోరి చుట్టుపక్కల గ్రామాలందరి వాళ్ళలోనూ పరిచయం అవుతాడు. వాళ్ళందరూ కూడా ఆయన దగ్గరగా వచ్చి ఆయన యొక్క మంచితనం, ఆ సేవాభావం, ఏ మాత్రం స్వార్థం లేకుండా భగవంతుడి గురించి అప్పుడు ఇవన్నీ చాలా నచ్చుతాయి. అందుకని ఆ గ్రామం వాళ్ళే కాకుండా చుట్టుపక్కల గ్రామాలు కూడా వస్తారు. అది ఆ గుడిసెల్లా ఏమవుతుందంటే పెద్ద ఆశ్రమం అయిపోతుంది అనుకోకుండానే. అలా జనాలు వస్తూ ఉంటారు, ఆయనకు తోచిన సలహాలు ఇస్తూ ఉంటాడు. అలా జరుగుతున్న క్రమంలో ఒకసారి సాధువు అంటాట ఈ ప్రజలను చూసి, చూడండి, ఈ ఏడు మన చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడా వర్షం పట్టం లేదు, నీరు కటకట ఎక్కువగా ఉంది. ఇవాళ మీరంతా కలిసి వర్షం కురిపించమని దేవుణ్ణి ప్రార్థించండి అన్నట్ట సాధువు. సాధువే ఒక గొప్ప మహాత్ముడు, ఆయన దగ్గరకు వస్తే ఏదో భగవంతుడి విషయాలు చెప్తాడు, భగవంతుడి దరిచేరిన అవకాశం ఉంటుంది, ఇన్న ఆలోచనలో ఉన్నారు జనాలు. కానీ సాధువే తిరిగి రివర్స్ లో అంటున్నాడు, వర్షాలు పట్టలేదు కదా, నీరు కావాలి, మీరే భగవంతుని ప్రార్థించండి అంటే అక్కడ వాళ్ళందరూ ఆశ్చర్యపోయారట. సాధువు ఇలా అనేసరికి వచ్చిన జనానికి చాలా ఆశ్చర్యమేసింది. వాళ్ళన్నారు, అయ్యా మీరు సాధువులు, మహాత్ములు, భగవంతునికి మీకంటే దగ్గర వాళ్ళు ఎవరున్నారు? మీ ప్రార్థనలే భగవంతుడు వినకపోతే ఇక మా ప్రార్థనలు ఏమి వింటాడు? కాబట్టి ఆ ప్రార్థనలేవో మీరే చెయ్యండి స్వామి అన్నారు జనులు. వాళ్ళు ఆ విధంగా అనేసరికి సాధువు ఇలా సమాధానం చెప్పాడు. ప్రార్థనల అసలు ప్రయోజనం, అంతరార్థం మీకు అవగాహన కాలేదు. ప్రార్థన యొక్క విశిష్టత తెలియజేయడానికి ముందు మీకు కథ చెబుతాను వినండి అన్నాడు సాధువు. అంటే ఏదైనా కథ అంటే గమ్మున పట్టుకుంటారు కదా అని, అసలు ప్రార్థనల యొక్క విశిష్టత మీకు అర్థం కాలేదు, అది చెప్ అది తెలియాలంటే మీకు కథ చెప్పేస్తే అర్థమైపోతుందని చెప్పి సాధువు చెప్పడం మొదలెట్టాడు. ఒక పెద్ద హాల్లో గొప్ప విందు జరుగుతోంది. బల్ల మీద వివిధ రకాలైన రుచికరమైన వేడివేడి తినుబండారాలు పళ్ళాల్లో అమర్చబడ్డాయి. అతిథులంతా చుట్టూ చేరి ఉన్నారు. అయితే విందుకు వచ్చిన ప్రతి ఒక్కరి మీద ఒక షరతు విధించబడింది. ప్రతి ఒక్కరి చెయ్యి వాళ్ళ వెనక వీపుకు కట్టబడింది. రెండో చేతికి పొడుగాటి గరిటె ఒకటి కట్టబడింది.
ప్రతి ఒక్కరూ వారికి ఇష్టం వచ్చినంత తినవచ్చు. కానీ ఈ షరతును విధిగా పాటించాలి. ఆ అతిథులు చక్కటి విందు భోజనం ఆరగించారని ఎవరైనా అనుకోవచ్చు. ఏమనుకుంటా, ఒక చెయ్యి బిగించేస్తేనే ఇంకో చెయ్యి ఉంది కదా, తినే తినేసి ఉంటారు అనుకుంటారు కదా. కానీ అలా జరగలేదు చెప్తున్నాడు సాధువు. అతిథులు చాలా అసంతృప్తికి లోనయ్యారు. గరిట బాగా పొడుగ్గా ఉండబట్టి అది వాళ్ళ నోటికి అందటం లేదు. ఆహార పదార్థాలన్నీ నేల మీద చిందరవందరగా పడుతున్నవి. ఎందుకంటే ఆ కుడి ఒక హ్యాండ్ కట్టేసినా ఇంకో చెయ్యి ఉంది కదా తినేచ్చు అనుకుంటే గరిటె కట్టేశారు, పొడుగాటి గరిట. ఆ గరిటెతో తీసుకుని అది నోటి దాకా వచ్చేలోగానే పదార్థం అంతా కింద పడిపోతోంది. అంతా చిందరవందర అయిపోయింది. అందరూ అసంతృప్తిగా ఉన్నారు. ఎవరూ కడుపు నిండా భోంచేయలేదు. తిందామని ఎంత ప్రయత్నించినా ఒక్క మెతుకు కూడా వాళ్ళ నోటిలోకి అందటం లేదు. అదే సమయంలో పక్కనే ఉన్న ఇంకో గదిలో అలాంటి విందు భోజనమే ఏర్పాటు చేయబడి ఉంది. అక్కడ కూడా రకరకాల రుచికరమైన ఆహార పదార్థాలు బల్ల మీద పేర్చబడి ఉన్నవి. విందుకు వచ్చిన అతిథులు కూడా అదే షరతు విధించబడింది. ఆ హాల్లో కూడా, అంటే పక్క హాల్లో కూడా అలాగే అతిథులు వచ్చారు, అలాగే రుచికరమైన ఆహారం ఉంది, అలాగే షరతులున్నాయి చెప్తున్నాడు సాధువు. ఏంటి ఆ షరతు? ఒక చెయ్యి వెనక్కి కట్టేయడం, రెండో చేతికి పొడవాటి గరిటె కట్టడం. కానీ ఆ విందు చాలా భిన్నంగా సాగుతోంది. ప్రతి ఒక్కరూ విందును ఆస్వాదిస్తున్నారు. ఇది ఎలా సాధ్యమైంది అడిగాడు సాధువు. అంటే ఆ అక్కడే ముందు హాల్లో అయితే ఎవరు తినలేకపోయారు, కానీ ఈ హాల్లో అవే షరతులు, అదే భోజనం, కానీ ఎంజాయ్ చేస్తున్నారు చాలా బాగా, అందరూ కడుపు నిండా తింటున్నారు. ఎలా సాధ్యమైంది అని అడిగి మళ్ళీ సాధువే సమాధానం చెప్తున్నాడండి. ప్రతి ఒక్కరూ గరిటెతో ఆహార పదార్థాన్ని తీసుకుని తనకు తనకు ఎదురుగా కూర్చున్న వాని నోటికి అందిస్తున్నారు. ఈ విధంగా విందులో పాల్గొన్న ప్రతి ఒక్కరూ ఆనందంగా భుజిస్తున్నారు. అంటే వాళ్ళకి అర్థమైపోయింది, ఈ పక్క వా- ఎదురుకుండా వాడికి అందిస్తే వాడేంటి, వాడు ఎదురుకుండా ఉన్న వాడికి వాడు అందిస్తాడు. అలా ఎవరి మటుకు ఒకరికొకరు సహకారంతో మొత్తం విందు భోజనం అంతా చాలా ఆనందంగా అద్భుతంగా మొత్తం ఖాళీ చేశారట. అప్పుడు సాధువు చెప్తున్నాడు, ఈ విధంగా ఆ ముగించేశారు వాళ్ళు విందుని. అలాగే ప్రార్థనలు కూడా అంటున్నారు. ప్రార్థనలు అలాగే ఉంటాయి. ఇంకొకరి కొరకు నీవు ప్రార్థన చేస్తే అవి తప్పక ఫలిస్తాయి అన్నారు సాధువు. అంటే ఎవరి కోసమో, మనకి ఒక సినిమాలో బిట్టు కూడా ఉందండి, తన కోసం అడిగితే డబ్బులు ఎవరు ఇవ్వరు. వాడు ఎవరికో రోడ్డు మీద ఒక పిల్లాడు పడుకునుంటే వాడి కోసం పాల కోసం అడుగుతాడు మనసులోనే. మనసులో అడగగానే పది రూపాయలు అడిగితే వంద రూపాయలు ఇస్తాడు. అంటే అక్కడ మనకు అర్థం కావాలి, ఇతరుల కోసం చేస్తే ప్రార్థన భగవంతుడు వింటాడు, అందులో స్వార్థం ఉండదు కదా. మన కోసం ప్రార్థన అనుకోండి, మనలో ఏదో ఒక కోరిక ఉండకుండా ఉండదు. అదే ఇతరుల కోసం చేస్తే అలాంటి ప్రార్థనలు భగవంతుడు వింటాడు కనుక మీరు అందరి కోసం ప్రార్థనలు చేస్తారు కనుక వర్షము పడుతుంది, నీటి ఎద్దడి తగ్గిపోతుందని సాధువు ఈ కథ ముగించాడు. దీనివల్ల ప్రార్థనలు అంటే ఎలా చెయ్యాలి? హృదయపూర్తిగా చెయ్యాలి, నిజాయితీగా విశ్వాసంతో ప్రేమ కోసమే చెయ్యాలి, ప్రభువు అక్కడ నిలబడతాడని చెయ్యాలి, ఇతరులకు సంతోషం కోసం కూడా ప్రార్థనలు చేయవచ్చు. మరి ప్రార్థన ఎలా ఉండాలన్నారు బాబా? ప్రార్థన అంటే భగవంతునితో చేసేటువంటి ఒక ప్రేమ పూర్వక సంభాషణ అన్నారు బాబా. అంటే అది లావాదేవీలు కాదు, నువ్వు అదిస్తే నేను ఇదిస్తా. ఆఖరికి ఏదో జోక్ కూడా ఉంది, ఎన్వివి సత్యనారాయణ గారు చెప్తారు, ఆఖరికి భగవంతుడే భక్తుడికి బాకీ పడిపోతాటండి. అలా ఉంటుంది మన మన బిజినెస్. కానీ బాబా ఏం చెప్తున్నారు? ప్రార్థన అంటే భగవంతునితో చేసేటువంటి ఒక ప్రేమ పూర్వక సంభాషణ. తాను ఆరాధించే ఆ దివ్య ప్రీతముణ్ణి ప్రశంసించడం ద్వారా భగవంతుని దివ్య ప్రతిస్పందనను చవి చూడడానికి చేసేటువంటి ఒక చిన్న ఒక ఒక చర్య. అనంతమైన ఉనికికి మూలమైనటువంటి ప్రభు యొక్క ఔన్నత్యం మరియు వైభవముల మాధుర్యాన్ని తన శరీరంలోని ప్రతి అణువు పులకించిపోయేలాగా, ఇందాక బాబా చెప్పారు కదా అనుభూతి, ఆ అనుభూతి చెందడానికి దారి తీసేటువంటి ఒక ప్రయత్నం. ఎప్పుడైతే నువ్వు కోరికల చుట్టా పెట్టావో అక్కడ అనుభూతి ఉండదు. కానీ ఎప్పుడైతే నా తండ్రి సర్వాంతర్యామి, సర్వజ్ఞుడు, అన్నీ తెలిసినవాడు, అంతటా నిండి ఉన్నాడు అని నువ్వు అనుభూతితో ప్రార్థన చేసావు అనుకోండి, ఆ ప్రతిస్పందనే వేరు, ఆయన ఇచ్చే రెస్పాండే వేరు. అంటే అంత అలా అద్భుతంగా ప్రార్థన చెయ్యాలని బాబా చెప్తున్నారు. అంటే మానవాళి చాలా మంది ఏంటంటే మనం ప్రాపంచికం వైపు ఎక్కువ, అందుకే బాబా భగవంతుణ్ణి సీరియస్గా ఆ జీవితాన్ని సాధారణంగా తీసుకోమన్నారు. అలా తీసుకుంటే మనం ప్రార్థన నిజాయితీగా చేయగల చేయడానికి అవకాశం ఉంటుందండి. కానీ మన మన జీవన ప్రయాణంలో మన మాయకి ఎక్కువ మమైకమై ఉంటాం కనుక ఎక్కువ మన ప్రార్థనలన్నీ కూడా ఏదో ఒక కోరికను నెరవేర్చుకోవడం ఉద్దేశంతోనే ప్రార్థన చేస్తాం. ఆ కోరిక ఏంటి? ఏదైనా అవ్వచ్చు, డబ్బు అవ్వచ్చు, కీర్తి అవ్వచ్చు, అధికారం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. కానీ ఏ ఏది ఆశించకుండా చేసే ప్రార్థనే ప్రార్థన అంటున్నారు. అది కోరికల చిట్టా అవ్వకూడదు అంటున్నారు బాబా. నిజానికి ప్రార్థన అంటే మనం భగవంతుని నుండి ఏమీ ఆశించకుండా చెయ్యాలి అంటున్నారు. అంటే ఆ గుడ్డి నమ్మకం అనమాట. ఆయనే ఉన్నతోన్నతుడు, ఆయన తప్ప ఎవరూ రక్షించేవారు లేరు, భగవంతుడికి అన్నీ తెలుసు, మళ్ళీ అడగడం దేనికి? ఇలా అంటే మనకు హైయెస్ట్ ఆఫ్ the high మెసేజేనండి దీనికి ఉదాహరణ. ఎంతో అద్భుతంగా తండ్రి అందులో చెప్తాడు. కాబట్టి మనకి ప్రార్థన చదువుతున్నప్పుడు అందులో మెహర్ బాబా అనే మాట కూడా రాదు. అందుకే అది యూనివర్సల్ ప్రేయర్ అవుతుంది. అంటే ఏ ఏ భగవంతుని పూజించినా నువ్వు ఆ ప్రార్థన చేసుకోవచ్చు, అది చెప్పొచ్చు కూడా. మనం బాబా ప్రేమికులు ఎవరికైనా సరే ఆ ప్రార్థన ఇచ్చి చూసుకోండి, ఇందులో మెహర్ బాబా అనే పేరు రాదు, ఇందులో భగవంతుని యొక్క గుణాలే ఉంటాయి అని కూడా మనం ఎవరికైనా ప్రార్థన అది కార్డ్స్ గిఫ్ట్ కింద కూడా ఇవ్వచ్చు. కాబట్టి ఇక్కడ ఎందుకు అంత గుడ్డి నమ్మకంగా అంటే ఇక్కడ చిన్న ఉదాహరణ ఇస్తున్నారండి. ఎందుకంటే ఒక తల్లి చూడండి, ఒక పసిబిడ్డని ఎలా సహజంగా సంరక్షిస్తుందో మనం చూస్తూ ఉంటాం. బిడ్డ ఆ చంటి పిల్ల లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు దానికి ఏం ఆకలేస్తే ఆ భోజనం పెట్టడం, స్నానం చేయించడం, ఆడించడం, పాడించడం అన్నీ ఏది అడగదు బిడ్డ. కానీ తల్లి ఏం చేస్తుంది? తన పూర్తి ధ్యాసంతా బిడ్డ సంరక్షణ పైనే నిలుపుతుంది. చిన్న ఉదాహరణ. అంటే ప్రాపంచికంలో ఉన్న తల్లికే బిడ్డ మీద అంత ప్రేమ ఉంటే మనమందరం ఆయన బిడ్డలం. మరి ఆయన చూసుకోడా? మనం వేరే ఇవ్వాలా, అప్లికేషన్ పెట్టాలా, తండ్రి నాకు ఇది తీర్చు, తండ్రి నాకు ఇది కష్టం అని చెప్పాలా? అవసరం లేదు అని చెప్తున్నారు ఇక్కడ. మరి పసిబిడ్డ ఇవన్నీ చేయమని తల్లిని కోరితేనే ఆమె ఆ బిడ్డకు చేస్తోందా? లేదు కదా. తనంతట తానే కల్పించుకుని తన బిడ్డకు ఇవన్నీ చేస్తూ ఉంది. మానవ మాతృరాలైన తల్లికే తన బిడ్డపై అంత ప్రేమ ఉంటే ప్రేమ మహాసాగరుడైన భగవంతునికి ఆయన బిడ్డలపై అపార ప్రేమ ఉండదా? ఇక్కడ ఎంత అద్భుతంగా రాశారంటే అవతార్ మెహర్లో, మనకు ఏది అవసరమో ఆయనకి తెలియదా? మనం అడగకపోయినా సరే మనకు ఏది అవసరమో అది ఇస్తూనే ఉంటాడు భగవంతుడు. మనకి ఏది కావాలో మనకంటే ఆయనకే సంపూర్ణంగా తెలుసు. ఈ కారణంగా భగవంతుణ్ణి అడగడం అనవసరం. ఇంత సృష్టిని సృష్టించిన వాడు దాని పోషణ, రక్షణ చూసుకునే బాధ్యత అతి సహజంగానే నెరవేరుస్తాడు. ఈ కోరికలు అడగడం అంటే ప్రార్థనలోని అసలైన భావాన్ని అవమానించినట్లే అంటున్నారు బాబా. ఎంత సహజంగా, అందుకే బాబా సహజంగా నూటికి నూరు ప్రేమ, అందుకే సెవెన్ రియాలిటీస్ ఇచ్చారండి బాబా. డివైన్ లవ్ అడిగారు, అందులో ఇంకా రాజీ ప్రసక్తి లేదు అన్నారు. అంటే అంత పరిపూర్ణంగా, అంత విశ్వాసంగా, అంత నిజాయితీగా, హృదయపూర్తిగా ఆయన్ని ప్రేమిస్తే ఇంకంతకన్నా అండ ఆయనే కదా మనకు అన్నీ అయినప్పుడు మనం అంత ప్రార్థన చేస్తే ఆయన అది కూడా బాబా కూడా మనకి భరోసా ఇచ్చారు. నేను విశ్వ కార్యక్రమంలో ఎంత పని ఒత్తిడిలో ఉన్నా నీ బాధ్యత నన్ను నిలబడనివ్వదు. అంటే మనకి ఏ చిన్న కష్టం వచ్చినా అంతటా నిండి ఉన్న ఆయనకి తెలియదు, వెంటనే పరిగెట్టుకుని వచ్చి రక్షిస్తాడు. కానీ కష్టంలో ఉన్నప్పుడు మనకు తెలియదండి, దాటేశాక అబ్బా భగవంతుళ్ళా రక్షించావు అంటాను చూడండి, అదన్నమాట. కాబట్టి బాబా కూడా భరోసా ఇచ్చేశారు. కాబట్టి అనంత శక్తి, అనంత జ్ఞానం, అనంత ఆనందాలను సదా అనుభూతి చెందేటువంటి ఆయన వైభవాన్ని స్తుతించాలి. ఇది గమనించాలి. ప్రార్థన చేసినప్పుడల్లా కూడా ఆయన వైభవాన్ని, ఆయన గుణగణాలని కీర్తించడం కోసమే ప్రార్థన చేస్తున్నాను అని ఆ ఆ స్ఫురణ మన- మనలో ఉండాలి. కాబట్టి నిజమైనటువంటి ప్రతి ప్రార్థన కూడా మనల్ని మధురమైన ఆరాధనలోకి ప్రవేశపెడుతుంది. ఎందుకంటే మనం మెహరాబాద్ వెళ్ళిపోతే అన్నీ మర్చిపోతాం, డేట్ మర్చిపోతాం, ఆ, అసలు అన్నీ మర్చిపోతాం, సమస్త మర్చిపోతాం. మళ్ళీ ఇక్కడికి వచ్చాక రొటీన్లో పడ్డానికి ఇష్టం ఉండదు. ఇంకా మెహరాబాద్లో ఉన్నట్టు, బాబా దర్శనానికి వెళ్తున్నట్టు, టైం అయిపోతుంది, ఇట్లా మనకి కలలు వస్తాయి. ఒక ఫైవ్ మినిట్స్ మెలకు వచ్చినా కూడా ఇంకా మెహరాబాద్లో ఉన్నాం అనుకుంటాం. ఎందుకంటే మన ఆత్మ కోరుకునేది ఆత్మానందానండి, ఆ పరమాత్మని సాన్నిధ్యాన్ని. అందుకే మెహరాబాద్లో మనం అలా మైమరిచిపోతాం. కానీ ఇక్కడికి వచ్చాక మళ్ళీ బ్యాటరీ ఛార్జింగ్ తగ్గిపోతుంది, మళ్ళీ బ్యాటరీ ఛార్జ్ చేసుకుని మళ్ళీ మెహరాబాద్ వెళ్ళడం. ఇవన్నీ ఎందుకు అవుతాయంటే నిరంతర నామస్మరణ, ఆయన సాన్నిధ్యంలో గడపడం, ఆయనకే అన్నీ అప్పచెప్పడం చేయడం కనుక జరిగితే కనుకండి ఈ మధురమైన ఆరాధనలోకి ప్రవేశం ప్రవేశం వెల్ వెళ్తామట అందులోకి. కాబట్టి ఆ ఇక్కడ ఒక చిన్న కథ అండి. అంటే భగవంతుడు సర్వాంతర్యామి, అన్నీ వింటాడు, అన్నీ చూస్తాడు అనడానికి ఒక చిన్న కథ చెప్పేసి నేను ముగిస్తాను. అతను పీటర్ అని ఒక వడ్రంగండి. ఇది అందరికీ తెలిసిన కథే, కానీ చెప్పుకున్నప్పుడల్లా చాలా అద్భుతంగా అనిపిస్తుంది కదా. అతనికి ఏంటంటే తల్లిదండ్రులు చర్చికి వెళ్తూ ఉంటారు. చిన్నప్పటి నుండి ఆ చర్చిలో ఆ కర్మకాండలు అదంతా అతనికి నచ్చదు. ఏంటి భగవంతుని ఆరాధించే విధానం ఇది కాదు అని చెప్పి చర్చికి వెళ్ళడం మానేస్తాడు. కానీ అతను కొంచెం పెద్దవాడయ్యాక అంటే చదువుకోవడం, ఆఫీస్కి వెళ్ళడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా, ఒక పని మాత్రం చేస్తూ ఉంటాడు. ఆ చర్చి మించి వెళ్తున్నవాడు మాత్రం సైకిల్ మీద వెళ్తూ ఆ సరిగ్గా చర్చి దగ్గరికి వచ్చేసరికి సైకిల్ స్టాండ్ వేసి తన ఆ, తల మీద ఉన్న టోపీని తీసేసి, జీసస్ నేను పీటర్ను వచ్చాను, జస్ట్ ఇదొకటే ఇదొక్కటే చెప్పేసి వెళ్ళిపోతాడు. మొత్తం పనంతా చేసేసుకుంటాడు, మళ్ళీ రాత్రి ఇంటికి వెళ్ళిపోతాడు. అలా మొత్తం అతడు ముసలివాడయ్యే వరకు ఇది మాత్రం మానలేటండి. చర్చి దగ్గర ఆగడం, టోపీ తీయడం, జీసస్ నేను పీటర్ను వచ్చాను. ఇలా జరిగిపోతున్న రోజుల్లో అతడు పెద్దవాడైపోయాక కోమా స్టేజ్లోకి ఎక్కడికో వెళ్ళిపోతాడు. సమ్ అనారోగ్యం వలన హాస్పిటల్ పాలైపోతాడు. ఆ, వె- అయిపోతే అక్కడ హాస్పిటల్లో ఆ టైంకి అతనికి గుర్తుకొస్తుంది, అయ్యో నేను ఈ టైంకి చర్చి దగ్గరికి వెళ్ళి జీసస్కి ప్రణామాలు అందిద్దును కదా, ఆ అవకాశం లేకుండా నేను కదలలేని స్థితిలో ఉన్నాను అనుకుంటాడండి. వెంటనే ఒక వాయిస్ వినిపిస్తుంటా. ఎలా ఎలా ఎంత అద్భుతంగా అంటే, పీటర్ నేను జీసస్ను వచ్చాను. అసలు ఎంత అద్భుతమైన సంఘటన ఇది. అది ఆ వాయిస్ నర్సులు కూడా విన్నారు అని చెప్తారు నాగేశ్వరరావు గారు. ఇది రియల్ గా జరిగిన సంఘటన. కాబట్టి నిండు హృదయంతో రోజుకి ఒక్కసారి పిలిచినంత మాత్రానే పీటర్ జీసస్ యొక్క కృపకు పాత్రుడయ్యాడు. ఇదే జీసస్ పట్ల పీటర్కు గల ప్రేమకు తార్కాణం. ఇంకా అక్కడ ఆయనైనా చూశాడా? పువ్వులు పెట్టాడా? డబ్బులు ఖర్చు పెట్టాడా? ఏమీ పెట్టలే. హృదయంలోంచి ఒక చిన్న మాట, నేను వచ్చాను జీసస్ పీటర్ని. కానీ జీసస్ ఏమన్నాడు? పీటర్ నేను వచ్చాను జీసస్ని. ఎంత అద్భుతమైన రెస్పాండ్ అంటే మధురానుభూతి అంటే అలా ఉంటుందండి. కాబట్టి భగవంతుణ్ణి ఎప్పుడూ కూడా హృదయ భాషతోనే ప్రేమించాలి, పూజ అంటే ఆరాధన చెయ్యాలని బాబా అంటారు. బాబా కూడా ఏమంటారు? నాలుక పలికే భాష గాని మనస్సు పలికే భాష కానీ భగవంతుడు వినిపించుకోడు. వాటికి నేను స్పందించను. నేను వినేది, పట్టించుకునేది మరియు స్పందించేది ఒక్క హృదయ భాషకు మాత్రమే అన్నారు బాబా. కాబట్టి మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా ప్రభుస్తుతి, పశ్చాత్తాప ప్రార్థన, మండలి ప్రార్థన మనకి వరప్రసాదాలుగా ఇచ్చారండి. అంతేకాకుండా ఆయన స్వయంగా వాటిలో పాల్గొన్నారు. మనందరికీ తెలుసు. ఒక సందర్భంలో బాబా కూడా ఏమన్నారు, ఇందాక మనం చెప్పుకున్నాం, నా శరీరం చాలించిన తర్వాత కూడా ఈ ప్రార్థన చేసిన ప్రతి వ్యక్తి లబ్ధి చెందుతాడు అని. ప్రార్థన జరుగుతున్నంతసేపు బాబా చేసిన చర్య ఏంటి? రెండు చేతులు జోడించి ప్రార్థించడం, పశ్చాత్తాప ప్రార్థన టైంలో చెంపలు వాయించుకోవడం. కాబట్టి ఇంత అద్భుతమైన చర్య ఆయన చేసి చూపించి ప్రార్థన ఇలా చెయ్యాలని చెప్పడం. ఉన్నత ఉన్నతుడు అనే సందేశంలో కూడా బాబా ఏమంటారంటే, మీ కోరికల కోసం, మీ అవసరాల కోసం చేతులెత్తకండి, ఆ నా ఎందున్న ప్రేమ కోసం నన్ను శ్లాఘించడానికే మీ చేతులు పైకెత్తండి, అంతే తప్ప కోరికల కోసం చేతులు చాచొద్దన్నారు. కాబట్టి ఈ కోరికల చిట్టా ఆయన ముందు పెట్టకుండా మన సర్వస్వం మన సర్వస్వం ఆయనకి సమర్పించుకుంటూ నిండు తపనతో ఆయన సమీపించగలిగేటట్లు, ఆయన ఇచ్చకు మనలను మనం హృదయపూర్వకంగా సమర్పించుకునేటట్లు, బాబాని ఆనందింపచేయడమే మన ఏకైక లక్ష్యంగా ఉండేటట్లు, బాబా కొంగుని కడవరకు మన రెండు చేతులతో గట్టిగా పట్టుకుని ఉండేటట్లు మనకి శక్తిని ప్రసాదించమని బాబాని ప్రార్థించడం మన జన్మకి సార్థకత అండి. ఎందుకంటే జీవిత గమ్యం, లక్ష్యం దాని మీదే ఉండాలి దృష్టి ఎప్పుడూ కూడా బాబా అంటారు. నేను ఇచ్చే ఒకే ఒక సందేశం భగవంతుడిలో కలపడం కోసమే. అంటే ప్రతి ఆత్మని భగవంతుడి దశ తిప్పడం, ఆత్మని పరమాత్మలో కలపడం కోసం ఇది నా బాధ్యత అన్నారు. కానీ ఈసారి మనం వెళ్ళలేదనుకోండి, పోన్లే అని చెప్పి మళ్ళీ వస్తాట కిందకి. ఒక్క భక్త ప్రహ్లాద కోసం నరసింహస్వామి రూపంలో వచ్చినట్టుగా అలా ఒక్క ఒక్క హృదయమైన హృదయపూర్తిగా పిలిస్తే ఆయన దిగి వచ్చేస్తాడు, మనకు కావలసిన జీవిత గమ్యాన్ని చేరుస్తాడు. కాబట్టి బాబా చెప్పినట్లుగా ఆయన సంతోషం అంటే ఆయన సంతోషం అంటే మనకి కళ్యాణం జరగడం కోసం నా సంతోషం అని పెట్టాడండి తండ్రి. అంటే మన మన ఆత్మ ప్రయాణాన్ని సుగమనం చేయడం కోసమే పరవర్దిగారి ప్రార్థనలో ఆయనే ఎలాంటి స్థాయి భగవంతుడు నువ్వు ప్రే ప్రార్థన చేస్తున్నావో తెలుసా అని చెప్పడం కోసం, పశ్చాత్తాప ప్రార్థన సంస్కార ప్రక్షాళన చేయడం కోసం, మండలీ ప్రార్థన ఈ మాయలో ఉండి నువ్వు కొంగు జారి చేసుకుంటావు కాబట్టి అధికాధికంగా ప్రేమిస్తే అస్సలు జారిపోదు ఈ కొంగని మండలీ ప్రార్థన. ఇంత మూడు అద్భుత వరాలు ప్రభువు మనకు ప్రసాదించాడండి. అది ఈ రోజు మనం ఈ సందర్భంగా ఆయన మాటను తలుచుకోవడం మన అదృష్ట భాగ్యం. బాబా చెప్పినట్లుగా నిజాయితీగా విశ్వాసంతో ప్రార్థనలు చేయడానికి మనం ప్రయత్నం చేద్దాం. అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా అండి. పనకేశ్వరరావు గారు.
జై బాబా అండి. ఈరోజు మెహర్ బాబా స్వయంగా ఇచ్చినటువంటి ప్రార్థన గురించి వివరించారు.
మనం భగవంతుడు అంటే ఎన్నో పూజా విధానాలు, విధి విధానాలు, స్తోత్రాలు, అష్టకాలు, లేకపోతే ఎవరి మతంలో వాళ్ళవి అనేక రకాలుగా భగవంతుని ప్రార్థించడం ఒక ఆర్భాటంగా కర్మకాండలుగా అయిపోయింది. యుగావతారుడైన మెహర్ బాబా వాటన్నింటిని కూడా పక్కన పెట్టేసి అతి నిరాడంబరంగా ఎంతో ప్రేమతో.